హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక చిన్న గోల్డ్ జ్యువెలరీ కొనాలన్నా ఇప్పుడున్న రేట్లలో లక్ష రూపాయలు అయితే ఈజీగా అవుతుందన్నమాట. మరి అంతంత లక్ష రూపాయలు ఈవెన్ ఇంత చిన్న చైన్ కొనాలన్నా కూడా ఇది నాకైతే తొంభై ఐదు వేల వరకు పడిందనమాట. సో ఇలాంటి చిన్న చైన్ కొనాలన్నా కూడా మనం ఒక పన్నెండు గ్రాములలో అలా కొనాలన్నా కూడా మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టమవుతుంది. సో ఒకేసారి ఇంత అమౌంట్ పెట్టి మనం కొనాలంటే కొనలేం కాబట్టి మంత్లీ ఎంతో కొంత ఒక స్కీమ్ కట్టడమో ఏదో ఒకటి చేసుకుంటే కనుక మనకి డెఫినెట్గా ఒక పది నుంచి పదహైదు నెలల్లో మనకి ఈ ఆర్నమెంట్ని అయితే మనం సొంతం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ జాబ్ చేసే వాళ్ళకి కానీ ఒకసారి ఎప్పుడు డబ్బులు వచ్చినా కూడా దానికి తగ్గ ఖర్చులు నెలకి ఉండనే ఉంటాయి కాబట్టి మనమైతే ఇలా ఒక్కసారే కొనలేము. మరి అలాంటప్పుడు నెలకి ఒక గ్రామ్ గోల్డ్ బిస్కెట్ కొనడం కొనడం ద్వారా మనకి ఈజీగా ఒక పది నుంచి పదహైదు నెలల్లో దీన్ని అయితే సొంతం చేసుకోవచ్చు. మరి వన్ గ్రామ్ గోల్డ్ బిస్కెట్ కొనుక్కున్నప్పుడు మనము కాయిన్స్ ఉంటాయి, గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. మనం ఏది కొంటే బెస్ట్ అని అంటే కనుక నేను ఈరోజు చెప్తానమాట మీకు ఈ వీడియోలో క్లియర్గా. వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు మనం one one gram gold twenty four carats coin కొన్నాము కొన్నామనుకోండి, దాని మీద మనకి షాప్స్లో వెళ్తే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ మనకి ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అందులో సేమ్ క్వాలిటీ ఉన్నా కూడా ninety nine point nine percent ఉన్నా కూడా గోల్డ్ మనము కొద్దిగా అమౌంట్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. సో దాని బదులు మనము గోల్డ్ బిస్కెట్ తీసుకున్నామంటే పర్ మంత్ మనము ఆ రోజు రేటు ఎంత ఉందో ఆ రేట్లో మనం వన్ గ్రామ్ వరకు గోల్డ్ బిస్కెట్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక గోల్డ్ బిస్కెట్ తీసుకున్నామంటే అందులో ninety nine point nine percent gold అనేది ఉంటుంది కాబట్టి అది మనము జస్ట్ కొనుక్కొని పర్చేస్ చేసుకొని మన దగ్గర పెట్టుకుంటాము. ఇంకా దాంతో ఒక ఇలా ఏదైనా ఒక ఆర్నమెంట్ చేయించుకోవాలి అని అనుకున్నప్పుడైతే కనుక మనకి ఆర్నమెంట్ చేయించుకోవాలనుకున్నప్పుడు మనకి దాన్ని కరిగించాల్సిందే. ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్తో గోల్డ్ అయితే తయారవ్వదు, తయారైనా కూడా ఇది తొందరగా విరిగిపోతుంది కాబట్టి దానికి కొద్దిగా వెండి కానీ రాగి కానీ కలుపుతారు. అప్పుడు ఆ twenty one four carats gold బిస్కెట్లో మనకి ఒక ninety one point six percent మనం గోల్డ్ తీసుకొని మిగతా ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అనేది మనకి రిటర్న్ ఇవ్వాల్సిందే అనమాట ఆ గోల్డ్ని. మళ్ళీ దానికి వాళ్ళు వెండి రాగి ఇలాంటివి కలిపినందుకు మొత్తం దానికి కలిపి అమౌంట్ మనమి వాళ్ళు మనము పే చేయాల్సి ఉంటుంది. ఇలా పర్ మంత్ మనకు gold coin gold biscuit one gram కొనుక్కోవడం ద్వారా మనము ఇలాంటి ఏదైనా ఒక చిన్న వస్తువు కానీ ఒక బ్రేస్లెట్ కానీ లేదంటే ఏదైనా ఒక పేర్ కమ్మలు కానీ కొనుక్కోవాలన్నా కూడా మనకి చాలా ఈజీగా అండ్ యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా మనము ఇలా వన్ గ్రామ్ ఒక ఒక మంత్లో కానీ లేదు ఎవ్రీ మంత్ మనం పే చేయలేము అనుకుంటే గనక టూ మంత్స్కి ఒకసారైనా ఇలా గోల్డ్ బిస్కెట్ కొనుక్కుంటే కనీసం ఈ ఒక పదహైదు నెలలకు కాకపోయినా ఇరవై నుంచి ఇరవై ఐదు నెలల వరకు మనము ఇంట్లోనే ఉండి ఇలా మనము ఒక ఆర్నమెంట్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంత కష్టపడి ఆర్నమెంట్ తీసుకోవాలా అని అనుకుంటే ఈ గోల్డ్ అయితే ప్రతి ఎప్పుడు పెరుగుతూనే ఉందండి. ఈ గోల్డే మనకి అవసరానికి ఆదుకుంటుంది. ఇప్పుడు మనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనల్ని నమ్మి ఎవరు డబ్బులు ఇవ్వరు. సో మనము ఈ డబ్బులే మనకి ఈ గోల్డే మనకి బ్యాంక్లో పెట్టుకోవచ్చు. బ్యాంక్లో పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని మనము కట్టగలిగే పొజిషన్ ఉన్నప్పుడు కట్టుకోవచ్చు. లేదంటే మనం దీన్ని అమ్మేసుకొనైనా రేట్ వచ్చినప్పుడు దాంతో మన అవసరాలను అయితే తీర్చుకోవచ్చు. కానీ అమ్మడం కంటే ఇలా గో బ్యాంక్లో పెట్టుకొని మనం డబ్బులు అయితే అవసరానికి అయితే తీర్చుకోవచ్చు అనమాట. ఇలా పదహైదు నెలలు కానీ అలా మన మన వీలును బట్టి మనము చేసుకోవచ్చు అనమాట. దీనికి మరి డబ్బులు ఎలా సేవ్ చేయాలి అంటే రోజుకు వంద రూపాయలు, లేదంటే వారానికి రెండు వందలు ఇలా, లేదంటే నెలకి ఒక వెయ్యి, రెండు వేలు ఇలా పక్కన తీసి పెట్టుకుంటూ ఒక ఏదైనా తీ సేవింగ్స్ చేయవచ్చు అని అయితే చెప్పగలము. కానీ ఇలా సేవింగ్స్ చేయాలన్నా కూడా మనకి ముందు ఇంట్లో వాళ్ళు ఇవ్వాలి కదా. సో మనం ఇంట్లో ఖర్చులు తగ్గించుకున్నా ఏం చేసినా కూడా ఇంట్లో ఇవ్వడానికి పాసిబిలిటీ ఉండదు కొంతమందికి. ఎందుకంటే వాళ్ళ ఖర్చులు నెల ఖర్చులు ఒకరి సంపాదన ఉంటే గనక దానికి సరిపోతూ ఉంటుంది కాబట్టి మరి దానికోసం ఈ ఏదో ఒకటి ఇంట్లో ఉండే లేడీస్ అయినా ఏదో ఒకటి సెకండ్ ఇన్కమ్ ఇన్కమ్ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఏదైనా టైలరింగ్ చేసైనా ఇలా business one gram gold business ఏదైనా చేసైనా కూడా మీరు డబ్బులు అయితే ఎర్న్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఇలా ఆర్నమెంట్స్ చేయించుకోవచ్చు అనమాట. ఇలా మనము ఎవ్రీ వన్ మంత్కి మనము గోల్డ్ సేవింగ్స్ చేసుకొని గోల్డ్ కాయిన్స్, గోల్డ్ కాయిన్ కాదు గోల్డ్ బిస్కెట్ తీసుకొని మనం ఇలా ఒక ఆర్నమెంట్ని అయితే చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు ట్వెల్వ్ గ్రామ్స్ పైగానే పడింది. సో ఇదైతే నాకు నైంటీ ఫైవ్ థౌజండ్ వరకు పడిందనమాట. సో మనం ఇలాంటి చిన్న వస్తువు కొనాలన్నా మన చేతిలో లక్ష రూపాయలు ఉండాలి. ఇలా లక్ష రూపాయలు ఉండాలంటే మనకి చేతిలో ఒకేసారిగా చాలా కష్టం కాబట్టి ఒక లక్ష రూపాయలు ఏదైనా అవసరం పడ్డా కూడా ఈ వస్తువు ద్వారా మనము అవసరాన్ని అయితే తీర్చుకోవచ్చు అనమాట. ఇదైతే నేను జోయాలుకాస్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నాను. అప్పుడు రేటుకు వచ్చేసి ఏడు వేల చిల్లర అయితే ఉన్నిందనమాట. సో ఇది డైలీ యూస్కి అయితే యూస్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా మనము ఒకేసారి లక్ష పెట్టి కొనలేనప్పుడు ఇలా గోల్డ్ బిస్కెట్ తీసుకొని ఇలా ఆర్నమెంట్ అయితే చేయించుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనము ప్రతిసారి గోల్డ్ కాయిన్ కొన్నప్పుడు జిఎస్టీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇలా ఆర్నమెంట్ చేయించుకున్నప్పుడు జిఎస్టీ కూడా పే చేయాల్సి ఉంటుంది. కానీ అసలు మనము ఒకవేళ కొనకపోయినా కూడా మన దగ్గర అమౌంట్ లాసే అవుతుంది కాబట్టి, గోల్డ్ రేట్ ఎప్పుడూ పెరిగేదే కాబట్టి మనము అలా జీఎస్టీ పే చేసినా కూడా మనకి నాకు తెలిసి పెద్దగా ఇబ్బంది ఉండదు అనేసి అయితే నేను అనుకుంటాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు కొద్దిగా అయినా యూస్ఫుల్ అయితే అవుతుందని అనుకుంటున్నాను. గోల్డ్ కొనాలి అనుకున్న వాళ్ళకైతే యూస్ఫుల్ అయితే అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.